ఉన్నాం మేము. ఈ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజల్లో ఎవడన్నా చెడ్డ చేస్తే కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఆయన కూడా లేదు. ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు ఆ మూడులో లేము. మేము వేరే వాళ్ళ కథ నా వరకు నేను చెప్తున్నా. ఇంకా మీరు ఏదన్నా స్టాంప్ రైటర్లు ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి. పబ్లిక్ ఎవరైనా పబ్లిక్ కూడా నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసి చెప్తాన్నారు, ఇట్లా చెప్తానారంట అని. నేను సబ్ రిజిస్టర్ గారిని అడిగిన, సబ్ రిజిస్టర్ గారు మంచి వ్యక్తి, ఆయన అటు అట్లా చెడ్డ పనులు చేసే వ్యక్తి కూడా కాదు. గతంలో జరిగిన ఇదే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అటువంటివి ఏమన్నా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురండి, దానికి కూడా మేము చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం. స్పేర్ చేసే మూడులు ఏం లేము. తహసీల్దార్ ఆఫీస్లో కూడా గతంలో జరిగిండేటివి అక్రమాలు మామూలు లేవు. ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ అయితే ఇంతవరకు అటువంటి పనులు ఏం పాల్పడలా. ఏమన్నా అటువంటి పాల్పడితే మా దృష్టికి వస్తే ఇక్కడికే వస్తాను నేను. నేనేమి పిలిపించుకోనే మాట్లాడు, మీ మధ్యకే తీసుకొచ్చి మాట్లాడతాను వాళ్ళనే.